కల్లాపేసేత్తో పని అయిపోద్ది.
వసే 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 వసే,
ఎందుకండి నన్ను ఆపారు? అబ్బా,
నీకెన్నిసార్లు చెప్పానే ఇంటి ముందు కల్లాపదేయొద్దని?
ఏ వేస్తే ఏమైంది?
మనం ఉండేది సిటీలో, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రిచ్ పర్సన్స్, మనం కూడా వాళ్ళలాగే డీసెంట్గా ఉండాలి. అలా కాకుండా కళ్ళప్ప చేస్తే నాకున్న కాతపుర కూడా పోతుంది. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారే.
ఇది మరీ బాగుంది. సిటీలో ఉన్నా పల్లెటూరులో ఉన్నా మన సాంప్రదాయాలు మనం పాటించాలి కదండి.
మీ ఊర్లో చేసే పనులు ఏమన్నా ఉంటే ఇంట్లో చేసుకో, బయట కాదు. బాయ్. దీని గోడలో పడి ఫోన్ కూడా మర్చిపోయాను. ఛే! వస్తే పెంటమ్మా, పెంటమ్మా, వస్తే పెంటమ్మా,
ఏటండి
ఇంటి బయట ఉండాల్సిన పేడను తీసుకొచ్చి ఇంట్లో వేసావేంటే?
ఇది మరీ బాగుంది. మీరే కదా ఏమైనా ఉంటే ఇంట్లో వేసుకోమని చెప్పారు, అందుకే ఇంట్లోనే పేడ జల్లాను.
ఒసేయ్, నేనేదో మాట వరుస కన్నానే, అందుకని ఇంట్లో పేడజల్లి మొత్తం కంపు చేస్తావా? అయినా ఇది ఇల్లు అనుకున్నావా, పశువులు పాక అనుకున్నావా? నిన్ను అమ్మా పడిపోతే లేపకుండా నవ్వుతావంటే పెంట మొహం దానా నిన్ను. అబ్బబ్బబ్బబ్బా, తల పగిలిపోతుంది. ఈ పెంటమ్మ ఎక్కడుందో ఏంటో, అర్జెంటుగా కాఫీ తాగాలి. పెంటమ్మా, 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 పెంటమ్మా. బాబోయ్, ఇదేంటి లేకట్లేదు. దీనికి ఏదన్నా అయితే ఇలా బాబు నన్ను చంపేస్తాడు. పెంటమ్మా, వసే పెంటమ్మా, ఏమైందే? ఎందుకు ఇలా పడిపోయావు? తర్వాత ఏడుద్దు కానీ ముందు ఏమైందో చెప్పు.
ఓ, మా ఆయన కొత్త సెంటు కొనుక్కొని నాకు కనబడకూడదని మూల దాపెట్టినట్టున్నాడు. ఒకసారి సెంటు కొట్టుకుందాం.